మత్స్యకారులు సంబరాలు చేసుకుంటున్నారు. గోదావరి జిల్లాలో సముద్ర తీర ప్రాంతం ఉన్న కాకినాడ రూరల్తో పాటు తొండంగి మండల వ్యాప్తంగా ఉన్న మత్స్యకారులు పడవల పోటీలు మాదిరిగా ప్రభుత్వం మాకు 20,000 అందించింది, గతంలో ఎన్నడూ లేని విధంగా అంటూ కాకినాడ జిల్లాలో మత్స్యకారులు ఒక సంబరం చేసుకుంటున్నారు. నిజానికి వేట నిషేధ భృతి సంబంధించి గతంలో 10,000 అందేదని, అది కూడా గతంలో ఎప్పుడు తర్వాత ఇచ్చేవారని, ప్రస్తుతం ఈ వేట నిషేధ భృతి ముందుగానే అంతకంత రెండు చేసి 20,000 అందించడం ఎంతో ఆనందంగా ఉందన్నారు. గతంలో అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వ వీపు తుని ఎమ్మెల్యే యనమల దివ్య మత్స్యకార సమస్యలు తెలపడం, ప్రధానంగా ఈ వేట నిషేధ భృతి పెంచాలి అనే విషయాన్ని పూర్తి స్థాయిలో ప్రభుత్వం వద్దకు తీసుకెళ్లడంతో ప్రభుత్వం స్పందించి ఈ విధంగా మత్స్యకారులకు 20,000 అందించడం ఎంతో ఆనందంగా ఉందంటూ 20,000 అందుకున్న మత్స్యకార సంఘాలంతా కూడా సంబరాలు జరుపుకుంటున్నారు.
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మా మత్స్యకారులకు గతంలో గత ప్రభుత్వం 15,000 ఇచ్చేది మత్స్యకారులకి, కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 20,000 ఇవ్వడం జరిగింది. అందులోని ముందుగానే ఇచ్చేశారు. గత ప్రభుత్వం అయితే తర్వాత ఎప్పుడుకో బ్యాంక్ అకౌంట్ లో పడి, కానీ మాకు ఇది ఒక పండగ వాతావరణం కింద మత్స్యకారులు అందరూ కలిపి బోట్ల మీద సముద్ర తీరంలో ఒక పండగ వాతావరణం కింద చేసుకున్నారు. అలాగే మా ఎమ్మెల్యే యనమల దివ్య గారు అసెంబ్లీలో కూడా గతంలో ఈ మత్స్యకారుల సమస్య మీద పోరాడారు. ఆ సమస్యని ఈ ప్రభుత్వం మాకు తీర్చినందుకు చాలా ఆనందంగా ఆహ్లాదంగా కూడా ఉంది.
సముద్ర తీర ప్రాంతంలో పడవల పోటీల మాదిరిగా పడవలెక్కి జయహో కూటమి అంటూ సంబరాలు నిర్వహిస్తున్నారు.